నమస్తే, M NEWS కు స్వాగతం. శెట్టిబలిజ కులస్తుల ఆరాధ్య దైవం స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి వర్ధంతి పురస్కరించుకుని మండపేట శెట్టిబలిజ కళ్యాణ మండపంలో నియోజకవర్గ స్థాయి శెట్టిబలిజ నాయకులు దొమ్మేటి వెంకటరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు మాట్లాడుతూ తమ శెట్టిబలిజ కులస్తులు దైవంగా భావించే స్వర్గీయ వెంకటరెడ్డి బాటలోనే తమ సంఘ అభివృద్ధికి కృషి చేసుకుందామని తీర్మానించారు. మండపేట శెట్టిబలిజ కళ్యాణ మండపంలో నియోజకవర్గ స్థాయి శెట్టిబలిజ నాయకులతో కలిసి కళ్యాణ మండపం అభివృద్ధి కమిటీ కొప్పిశెట్టి శ్రీనివాస్, సెక్రటరీ మేడిశెట్టి సాయిబాబా, పట్టణ శెట్టిబలిజ సంఘం అధ్యక్షులు పంపన శ్రీనివాస్, రూరల్ అధ్యక్షులు నురుకుర్తి వెంకటేశ్వరరావు, రాష్ట్ర బీసీ ఎంప్లాయీస్ అధ్యక్షులు గుత్తుల వీరబ్రహ్మం, కౌన్సిలర్ పిల్లి శ్రీనివాస్, మారేడుబాక సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు, సొసైటీ మాజీ అధ్యక్షులు పెంకె గంగాధర్, సంఘ నాయకులు వనం పార్థసారథి, సూరంపూడి గనిరాజు, నామాల చంద్రరావు, సూరంపూడి సత్యప్రసాద్, కోటి వెంకట్రావు, ఎం రామకృష్ణ, వాసంశెట్టి గోవిందరాజు, గుత్తుల నాగరాజు, సూరంపూడి వెంకట్రావు తదితర సంఘ నేతల సమక్షంలో తమ శెట్టిబలిజ కులస్తుల ఆరాధ్య దైవం దొమ్మేటి వెంకటరెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
మనలో ఎవరొకరు ముందుకొచ్చి నేను పెడతానంటే దాన్ని ఏర్పాటు చేద్దాం. ఈ ఫస్ట్ ప్రయారిటీ శాశ్వత కమిటీ వాళ్ళు ఉన్నారు, తర్వాత పాలక మండలి ఉంది, తర్వాత మన సంఘస్థులు ఉన్నారు. మనలో ఎవరైనా విగ్రహం పెట్టేలా ఉంటే మనం ఇక్కడ ఒకటి ఏర్పాటు చేద్దాం. దానికి మాత్రం తీర్మానం చేసి అందరూ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు.
కులం కోసం సర్వం త్యాగం చేసి జీవితాన్ని అర్పించిన మహనీయుడు దొమ్మేటి వెంకటరెడ్డి గారు. 172 సంవత్సరాల క్రితం జన్మించి ఈ జాతి కోసం సర్వం దారపోశాడు. ఆ మహనీయుడు పుట్టినరోజుని, వర్ధంతిని మనం ఘనంగా నిర్వహించుకోవాలి. దానికి ఈ సంఘ పెద్దలు కోరేది ఏంటంటే, భవిష్యత్తులో ఇక్కడ దొమ్మేటి వెంకటరెడ్డి గారి యొక్క ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కోరారు కాబట్టి మన పెద్దలందరినీ చెప్పేది ఏంటంటే, శాశ్వత కమిటీ సభ్యులు మేమంతా కలిసి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని మీ అందరి యొక్క అభిప్రాయం చెప్పాల్సిందిగా కోరుతాం. ఏమన్నా కమిటీ అడిగారు, మీ శాశ్వత కమిటీ ఉన్న మెంబర్లు అంతా కదా, 60 ఏళ్ళు 70 ఏళ్ళైనా విగ్రహాన్ని మన వడయారు గారు ఉన్నారు, కొత్తపడేది కొత్తపడ వడయారు గారితో మాట్లాడి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాను సభాముఖంగా తెలియజేస్తాను.
ఈరోజు మా శెట్టిబలిజ సంఘ ఆరాధ్య దైవం దొమ్మేటి వెంకటరెడ్డి గారి వర్ధంతి పురస్కరించుకుని మన శెట్టిబలిజ నియోజకవర్గ శెట్టిబలిజ మన కళ్యాణ మండపంలో ఈరోజు మనం ఆయన్ని స్మరించుకోవడం జరిగింది. ఘన నివాళులు అర్పించి అందరూ చేయడం జరిగింది. ఈరోజు మొదలుకొని సంఘాల అన్ని అభివృద్ధి కొరకు మేమందరం ప్రోత్సాహంతో సంఘాలు గ్రామ గ్రామాన్న నిరుపేదల అందరి కృషికి మేము సహకరించి ముందుకెళ్తామని చెప్పి నేను సెలవు తీసుకున్నాను.
97వ దొమ్మేటి వెంకటరెడ్డి వర్ధంతి కార్యక్రమానికి మొత్తం టౌన్ నుంచి వచ్చిన శెట్టిబలిజ సోదరులందరూ కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకున్నాం. ఈ దొమ్మేటి వెంకటరెడ్డి గారి యొక్క ఆశయాలైన విద్యాదానం కోసం భవిష్యత్తులో ఈ నియోజకవర్గంలో పేద విద్యార్థులు ఎవరైనా సరే మా సంఘం అంటే కూడా ఆ పేద విద్యార్థులు చదివించడానికి ముందుకు సహకరిస్తామని సభాముఖంగా తెలియజేసుకున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇక్కడ ఈ కులస్తులందరూ కూడా ఒక కళ్యాణ వేదికలు పెడతాం. అదేవిధంగా మా శెట్టిబలిజ కళ్యాణ మండపంలో శెట్టిబలిజ సంఘీయుల సహకారంతో ఈ రోటరీ క్లబ్ విధానంగానే ఇక్కడ కూడా ఒక వైద్య విధానాన్ని పెట్టి పేదలందరూ కూడా ఈ వైద్య సేవలు అందిస్తామని సభాముఖంగా తెలియజేసుకున్నాం. భవిష్యత్తులో కూడా ఈ దొమ్మేటి వెంకటరెడ్డి గారి యొక్క ఈ జయంతులు వర్ధంతులు ప్రతి గ్రామంలోనూ ప్రతి వాడవాడలా జరుపుకుంటూ ఆ కార్యక్రమం అయిన తర్వాత మరలా 10 గంటలకు ఇక్కడికి వచ్చి ఈ జిల్లా స్థాయిలో చేస్తామని, భవిష్యత్తులో ఈ జరగబోయే కార్యక్రమాలు రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి పెద్దలను గౌరవించి ఈ కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తామని సభాముఖంగా తెలియజేసుకున్నాం. భవిష్యత్తు అంతా కూడా మనం ఈ బీసీ సోదరులతో కలిసి మన యొక్క ఆర్థిక పరిస్థితి మెరగ చేసుకోవాలంటే మనం డెవలప్ అవ్వాలంటే ఇతరులతో కలసాలి, ఇతరులకు సహకారం తీసుకోవాలి, ఇతరులకు మనం సహకారం చేయాలి. అలా చేస్తేనే మనం ప్రయాణం చేయగలం. ఒక కులం మీద ఏం ప్రయాణం చేయలేం కదా. మన కులం అంతా ఐక్యతగా ఉంటూ ఇతర కులాల యొక్క సహకారం తీసుకుంటూ ఇతర కులాలకు ఏమైనా ఆర్థిక సహకారం కానీ విద్యా సహకారం కానీ చేయడానికి మనంతా కలిసి పనిచేద్దామని భవిష్యత్తు అండగా మనం ఐకమత్యంగా ఉందామని సభాముఖంగా తెలియజేసుకుంటాం.
శెట్టిబలిజ జాతిపిత శ్రీ స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి గారి వర్ధంతి కార్యక్రమం మండపేట శెట్టిబలిజ కళ్యాణ మండపం నిర్వహించి వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. బర్మా కేసరి అనే బిరుదుతో రంగుల వ్యాపారం చేసే దొమ్మేటి వెంకటరెడ్డి గారు వారి కులాలని అత్యున్నత స్థానంలో ఉంచాలన్న వారితో శెట్టిబలిజ అనే నామకరణం చేసి ఈ రోజుకి సుమారు 104 సంవత్సరాల పైగా జరగడం జరిగింది. అటువంటి ఆయన మా కులం కోసం ఎంతో త్యాగం చేశారు. ఆయన త్యాగాన్ని మేము ఆదర్శంగా తీసుకుని ప్రతి గ్రామాన మా శెట్టిబలిజ సంబంధించిన సంఘాల వద్ద వారి కార్యక్రమం చేయడానికి మేమందరం కూడా మేము ముందుకు వస్తున్నాం. ఈరోజు ఆయన వర్ధంతి కార్యక్రమం ఉభయ రాష్ట్రాలను కూడా చాలా ఘనంగా జరుగుతున్నది. అటువంటి ఆయనకి మేము కూడా మా మండపేట యూనిట్ తరపున ఘనంగా అర్పిస్తున్నామని చెప్పి మాకు కూడా చాలా గర్వంగా ఉంది. అటువంటి ఆయన ఆదర్శంగా తీసుకుని మా సంఘీయులందరూ ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్కరిని కోరుచున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.